నెల్లూరు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రపంచ హృదయం దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ సాయిప్రసాద్ మాట్లాడుతూ గుప్పెడంత గుండెను పదిలంగా ఉంచుకోవాలని చెప్పారు.
ముఖ్యంగా అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్. అంటే హృదయపూర్వకంగా మనము చేతల్లో చూపించాలి హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవటం. ఒక గుప్పెడంత గుండెని ప్రతి ఒక్కరు కూడా పదిలంగా ఉంచుకోవాలంటే దానికోసం మనం కొన్ని పనులు చేయాలి. ఆ చేయాల్సిన పనుల్లో ముఖ్యమైనవి ఏంటంటే, ఇందాక నేను చెప్పాను ABCDEF అని చెప్పాను. అంటే ఈ ఆరు సూత్రాలు. ఏ అంటే అవాయిడ్ ఆల్కహాల్, అవాయిడ్ స్మోకింగ్. B అంటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్, 140/90 కన్నా కింద బ్లడ్ ప్రెషర్ వచ్చేటట్టు చూసుకోవటం. సి అంటే కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవటం. డి అంటే డయాబెటీస్, డయాబెటీస్ని ప్రాపర్ కంట్రోల్లో ఉంచుకోవటం. ఈ అంటే Eating habits and exercise.
అనంతరం ఆరోగ్యంపై అవగాహన కలిగించారు.
Exercise కనీసం రోజుకు ఒక 30 నిమిషాల పాటు వ్యాయామానికి ప్రతి ఒక్కరు కూడా కేటాయించాలి.
గుండె వ్యాధులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అన్న నేపథ్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
అలాగే ఈటింగ్ హ్యాబిట్స్లో ఆయిల్ పదార్థాలు కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, రిఫైన్డ్ షుగర్స్ కానివ్వండి, అలాంటివన్నీ అవాయిడ్ చేసి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివి బాగా తీసుకున్నట్లయితే మనకి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఎఫ్ అనేది ఫ్రీ ఆఫ్ స్ట్రెస్, స్ట్రెస్ లేకుండా, మానసిక ఒత్తిడి లేకుండా అందరూ ఉన్నట్లయితే కనుక ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఈ ఆరు సూత్రాలు, ఆరోగ్యానికి ఆరు సూత్రాలు ఇవందరూ కూడా పాటించాలని, ఇది మీరు పాటించడమే కాకుండా నలుగురికి చెప్పి ఈ సూత్రాల ద్వారా ప్రతి ఒక్కరూ గుండెని పదిలంగా ఉంచుకోవాలని ఈ ప్రపంచ హృదయ దినోత్సవ సందర్భంగా అందరికీ విన్నవించుకుంటున్నాం. అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పర్వాలేదు.
నేను డాక్టర్ సాహిత్రి, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్, కిమ్స్ గుంటూరు. అందరికీ ప్రపంచ హృదయ దినోత్సవ శుభాకాంక్షలు. అసలు ఈ హృదయ దినోత్సవాన్ని మనం ఎందుకు జరుపుకోవాల్సి వస్తుంది అంటే, దీనికి ముఖ్యమైన కారణము అంటే ప్రపంచ దేశాలు అన్నీ కలిపి నెంబర్ 1 కిల్లర్, అంటే ప్రపంచ జనాభాని మొదటగా ఎక్కువగా డెత్స్ ఉన్న కారణం ఏంటంటే గుండె జబ్బు. సో ఇంత ఎక్కువగా ఉన్న మరణ సంఖ్యను మనం ఎలా తగ్గించుకోవాలి అనే అంశాన్ని చాలా వరల్డ్ కంట్రీస్ అన్ని డిస్కస్ చేసి మనం గుండెను పదిలం చేసుకోవాలి. అంటే గుండె జబ్బులు ముఖ్యమైన కారణం. Even including road traffic accidents కానీ, క్యాన్సర్ మరణాలు, వీటన్నిటికంటే ఎక్కువగా గుండె జబ్బుల మరణాలు ఎక్కువగా ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ వరల్డ్ హార్ట్ డేని మనం జరుపుకోవాల్సి వస్తుంది. సో ఈ మన సీనియర్ కార్డియాలజిస్ట్ రాజు సార్ చెప్పినట్టు ఏవైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, కొలెస్ట్రాల్స్ కానీ, స్మోకింగ్, ఆల్కహాల్, సో ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేయడము, సో వీటన్నిటిని మనము కంట్రోల్ చేసుకొని మన ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాటితో పాటు ఇప్పుడు జనాలు అంటే ఏం ఆలోచిస్తున్నారంటే పెద్ద వయసు అయితేనే గుండె జబ్బులు వస్తాయి అనే దాంట్లో ఉన్నారు. అలా లేదు. ఇప్పుడు very very young age, even 25-30 years వాళ్ళు కూడా మనం హార్ట్ అటాక్స్ చూస్తున్నాం. అందుకని Lipid Association of India guidelines release చేసింది. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కొలెస్ట్రాల్ లెవెల్స్ పరీక్ష చేసుకోవాలని కొత్త గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేశారు. సో అందుకని చిన్న వయసు నుంచే హార్ట్ చెకప్స్ కానీ, కొలెస్ట్రాల్ బ్లడ్ టెస్ట్లు కానీ ఇవన్నీ చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవాలని ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా మేనేజ్మెంట్ భాస్కరరావు సార్ కానీ, గిరి సార్ కానీ, మా చీఫ్ ఆర్గనైజింగ్ ఆఫీసర్ సతీష్ సార్ కానీ ఈ హార్ట్ డేని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి చాలా కృషి చేశారు. ఇలాంటి యాక్టివిటీస్ మా మేనేజ్మెంట్ తరఫు నుంచి ఇంకా ముందు చేస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. అందరికీ తెలిసి ఈరోజు వరల్డ్ హార్ట్ డే. దీన్ని ప్రత్యేకంగా ఎందుకు మొత్తం ప్రపంచం మొత్తం సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే, ఇందాక డాక్టర్ రాజు గారు కానివ్వండి, డాక్టర్ సాహెబ్ పీర్ గారు చెప్పినట్టు, హార్ట్ డిసీజ్, హార్ట్ నుంచి ఇబ్బంది పడే వాళ్ళు ఇంతకుముందు ఏదో ఒక 50-40 ఏళ్ళ వాళ్ళు అనుకునేవాళ్ళు. ఇప్పుడు వెరీ యంగ్స్టర్స్, ఈవెన్ అబ్బాయిలే కాదా, అమ్మాయిలు కూడా 18-20 సంవత్సరాల వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ అనేది వస్తుంది. దీనికి కారణము మనమే. ఎందుకంటే తెలిసి తెలియకుండా జంక్ ఫుడ్కి అలవాటు చేయటం పిల్లల్ని ఒకటి, ఆ తర్వాత వ్యాయామం లేకుండా, అవుట్డోర్ స్పోర్ట్స్ అనేది లేకుండా ఓన్లీ ఇండోర్ గేమ్స్ వరకు వాళ్ళను పరిమితి చేస్తున్నారు. దానికి కారణం తల్లిదండ్రులే. ఎందుకంటున్నానంటే చదువు చదువు అని చదువు ఒక్కటే కాదండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు ఊరికే అనలేదు. ఆరోగ్యం బాగుంటేనే మిగతావన్నీ మనం చేసుకోగలం. సో ఇది దృష్టిలో పెట్టుకొని మనము అందరూ ఈ బిజీ లైఫ్లో నాకు టైం దొరకట్లేదు ఎక్సర్సైజ్కు అని ఒక చిన్న మాట చెప్పి తప్పించుకుంటుంటారు. అలా కాకుండా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ మీ ఆరోగ్యం గురించి ఆలోచించి, మీ గురించి కాకపోయినా మిమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళ గురించి ఆలోచించైనా మీరు ఒక అరగంట ఈ ఎక్సర్సైజ్ అనేది మీ లైఫ్లో ఇచ్చేసుకోగలిగితే దాన్ని మించింది ఏది ఉండదు. So hospital you can avoid. ఇంతకుముందు slogan "Have a apple a day and avoid a doctor" అన్నట్టు, have a exercise regularly so that you don't have any issues from health side. So ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కానివ్వండి, తర్వాత మా కార్డియాక్ టీమ్ డాక్టర్ రాజు గారు, తర్వాత డాక్టర్ సాహెబ్ పీర్ గారు, డాక్టర్ నాగరాజు గారు, వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఎటువంటి సిటీకి తగ్గకుండా మా దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. రీసెంట్గా మేము ఓసిటీ అనేది కూడా మీ ద్వారా ప్రజలకు తీసుకెళ్ళటం జరిగింది. సో అలానే అందరినీ మేము రమ్మని మేము అడగట్లేదు. మీ హెల్త్ మీ చేతిలోనే ఉంది. వేరే వాళ్ళను బ్లేమ్ చేయొద్దండి. So take care of your health. This is my message to each and every one. Thank you.